ఓల్డ్ ఎంఎస్ నారాయణ కొడుకు మహేష్ బాబు క్లిక్ అయినోడు మహేష్ బాబు.
నలభై రెండు మంది ఆర్టిస్ట్ డైరెక్టర్ ఆయన. వాళ్ళందరికీ మేము ఇంప్రెషన్ చెప్తాం. అంటే వీళ్ళందరినీ ఏం చేస్తామంటే మేము బీచ్కి తీసుకెళ్ళి మీ అందరిని కూడా యాక్టింగ్ చేర్పించి మన ఫిషింగ్ హార్బర్ తీసుకెళ్తాం.
ఉండాలి సార్, మినిమం వన్ మంత్. నేను ఫస్ట్ అదే అడిగాను కిరణ్ సార్, వన్ మంత్.
ఫిషింగ్ హార్బర్ తీసుకెళ్ళి అప్పుడు ప్రభాస్ ఎవడో తెలియదు.
ఈరోజు షూట్ ఇలా జరిగిందండి. డిన్నర్ కోసం కూర్చున్నాం. సో డిన్నర్ కోసం వెయిట్
వెయిటింగ్లో ఉన్నారా?
అది ఎలా మాట్లాడుతున్నా
చేస్తున్నాం. రేపు మళ్ళీ షూట్ మేము కంటిన్యూ చేస్తాం. రేపు నైట్ కల్లా వైజాగ్ వస్తాం.
ఏంటి నేను లేదు, నాకు
బాయ్ బాయ్ బాయ్. ఏం లేదు సార్, వీడియో వీడియో చేస్తున్నారు.
కొత్త
రాంబాబు గారు మీరేమైనా చెప్తారా?
మీతో కాదు, వీడియో చేస్తున్నారు.
కొంతాలే
దేని గురించి వెయిట్?
సీత గారితో సీత గారితో వచ్చాం, షూటింగ్ తీసుకొచ్చారు, డైలాగ్ వేషం చేశాము
ఆ, చెప్పండి.
ఇప్పుడే డిన్నర్ కోసం
చక్కగా. ఈ ఫస్ట్ క్లాస్ లాడ్జి డిన్నరు అంతా ఏర్పాటు చేశారు. మేమందరం, నేను, నల్లసీను, మిగతా ఫ్రెండ్స్ అందరం
మేడం గారు నా నాకు ఇలా పెట్టండి, నేను నేను చెప్తాను.
వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నాం
ఓకే, నాకు పెట్టండి,
ఓకే అండి, ఎంజాయ్
ఎంజాయ్ చేస్తున్నాం. ఓకే.
నాకు పెట్టండి సీత సీత గారు.
చేస్తున్నారా?
నాకు
ఉమ్.
సీత గారు కొంతమంది పరిచయం అవ్వచ్చు, కొంతమంది పరిచయం లేకపోవచ్చు. ఆవిడ నాటకాలు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ ఏదో ఒక సినిమా ఆవిడకి అవకాశం వస్తే పది మందిని తీసుకెళ్ళి చేయించే సత్తా సీత గారికి ఉంది. అంతేకాదు, ఇక్కడ మనం వచ్చాం, పర్లాకిమిడి వచ్చాం,
వాళ్ళిద్దరితో మనకు పనే లేదు.
ఒరిస్సా
వాళ్ళు రాకపోతేనే మనకు హ్యాపీ సార్.
ఒరిస్సా. మన ఆర్టిస్టులందరికీ మంచి
ఇది ఒరిస్సా కింద వస్తుందా?
ఒరిస్సా అండి,
ఫుడ్ మంచి
ఒరిస్సా అండి.
ఒరిస్సా అండి.
ఫుడ్డు మంచి lodge ఇప్పించారు ఆవిడ.
Okay, Ajit Tarun, Ajit Tarun assistant director, assistant director
అదే ఇంకోళ్ళు ఎవరన్నా అయితే అక్కడెక్కడ రూమ్కి వెళ్ళామంటే ఎక్కడో తొంగండి అంటారు.
ఉమ్.
అలా కాకుండా మనకి మంచి రూములు ఇచ్చి మంచి ఫుడ్ ఇచ్చారు. అదంతా కూడా సీత మన సీత గారికే హ్యాట్సాప్.
సీత గారు.
కానీ ఆవిడ ఇంకో మంచి మంచి గుణం ఉంది. మనం ఒక మాట అన్నాం అనుకోండి, అంటే గబుక్కుని ఒక మాట అనివచ్చు ఎవరన్నా,
ఉమ్.
పట్టించుకోదు, పట్టించుకోదు.
తీసుకోరు ఆవిడ. తీసుకోకుండా ఎక్కడో ఉన్న డైరెక్టర్కి ఆయన ఫోన్ చేస్తే మా దగ్గర ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారని చెప్పి తీసుకెళ్ళే సత్తా ఉన్న ఏకైక మహిళ సీత గారు.
ఎవరి ఎవరి దగ్గర ఏమో ఆ మాట అంటే ఏమనుకుంటారో, కలిస్తే ఏమనుకుంటారో, డైరెక్టర్ ఏమనుకుంటాడో, అవన్నీ కాకుండా మేము ఫైవ్ స్టార్ టిఫిన్కి భోజనానికి వచ్చామంటే ఆవిడ ఘనతే ఇది.
వెబ్ సిరీస్ సిరీస్ పేరు సిరీస్ పేరు తూ the Lanka series. ఆయన మనకేం చెప్పలేదు యాక్చువల్గా, ఆయన మనకేం చెప్పలేదు.
అంతే, అది కరెక్ట్.
అలాగే ఫైవ్ స్టార్లో మాకు రూములు ఇచ్చారంటే ఆవిడ ఘనతే.
ఆవిడగా
నేను గొప్పగా ఏం చెప్పను.
నేను అసోసియేట్
నా నాకు ఉద్యోగం ఉంది, నాకు
గొప్ప కాదు, కరెక్ట్. మనం ఇక్కడ కూర్చుంటప్పుడే చెప్పావు నువ్వు.
డైరెక్టర్ కార్లో చూశాను.
నాకు ఉద్యోగం ఉంది, లక్ష రూపాయలు జీతం.
అసోసియేట్ డైరెక్టర్ రాత్రి వస్తూ వస్తూ ఒరిస్సా నుంచి కార్లో రీల్ తీసి పెట్టారు.
కానీ ఆర్టిస్టులు ఎంకరేజ్ చేసి ఆవిడ ఆర్టిస్టులు ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళందరినీ పిలిచి అలా పిలిచి చేయిస్తున్న ఏకైక నటి మన సీత గారు.
అందులో ఈయన ఉన్నారు. ఆ రీల్లో ఈయన కనిపించాడు. ఆవిడతో పాటు వస్తున్నారంటే అయితే దానికి వెళ్ళారైతే అనుకున్నాను.
ఇంకెవరూ లేరు, ఇంకా ఎవరూ లేరు.
అందులోంచి ఒక ఫోటో స్క్రీన్ షాట్ పెట్టి స్క్రీన్ షాట్ కొట్టి ఈయనకి పెట్టి పెట్టాను, కంగ్రాచులేషన్ సార్ ప్రాజెక్ట్ చేస్తున్నాను సార్.
ఇంతకంటే నేను చెప్పలేను. అంటే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారండి. నన్ను చిరంజీవి మా కొడుకు సినిమాకి బుచ్చిబాబు డైరెక్షన్ పిలిస్తే నేను ఒక్క నెల చేసి వచ్చేస్తాను.
Thank you అనేసరి కానీ ఈ ఫోటో మీకు ఎలాగొచ్చిందని కూడా అడగలేదు ఆయన.
ఇంకెవరో ఉన్నారంటే నాకు సంబంధం లేని చెప్పేస్తాను నా బదులు. అలా కాకుండా ఆవిడ ఏ సినిమా వచ్చినా సరే, కాదు సార్ మీరు నాటకాలు తక్కువ చేశారు, ఇది చేశారు.
Thanks అని సార్. అంటే ఆయన ఆయన మనలాంటి వాళ్ళకి ఎవరికి తెలియదు అనుకునే జర్నీలోంచి ఒక స్క్రీన్ షాట్ పెట్టాను ఆయనకి అనమాట.
మన డ్రైవర్ గారు ఎలాగ మన అభిమానం, మన తమ్ అన్నయ్య ఆయన కూడా ఎన్నో నాటకాలు చేశాడు, కానీ ఆయన్ని కూడా పిలిచారు.
పెడితే thanks సార్ అది. అందులో ఉన్న అసోసియేట్ డైరెక్టర్ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ రీల్లో చూసాను.
నేను చెప్పాలంటే సీనియర్ మోస్ట్గా సినిమాల్లో ముప్పై నాలుగు సినిమాలు చేసిన నటుడు నేను.
యాక్చువల్గా అది కంప్లీట్
కరెక్ట్.
నన్ను కూడా పిలిచి వేషం చేయించారు.
కామెడీ అనమాట. ఆ ఫేస్ అంతా తెలిసిపోతుంది కదా, అదొక
డైరెక్టర్ లాస్ట్లో సెకండ్ ఇచ్చి నాకు ముద్దు పెట్టాడు, మీరు ఎవరు చూడలేదు.
కొంచెం ఎక్స్ట్రాడినరీ కామెడీ
అంత బాగా చేశారండి, ఎక్సలెంట్ అని
చేశారా?
తీసుకెళ్దామని అనుకున్నారు.
అన్నాడు.
నా మీ ఫేస్ సీరియస్
తర్వాత మిమ్మల్ని అందరూ బాగా చేశారని మిమ్మల్ని
ఇప్పుడు వచ్చాం చెప్పా.
సూపరండి.
మెచ్చుకోవచ్చు.
సెట్ అవుద్ది కానీ
నల్లశ్రీని గారు మీరు చక్కగా చేశారు.
ఏ ఊరు వెళ్ళాలి
తీసుకొచ్చినందుకు
దీనికి సెట్ అవ్వదు,
హోటల్కి?
న్యాయం చేశారు హ్యాపీగా.
కామెడీకి సెట్ అవ్వదు సార్ మీ ఫేస్ అనేసారు.
నాకు ఆ- ఆనందంగా ఉంది.
అయితే దానికి ఆల్రెడీ అది
మీ అందరినీ తీసుకొచ్చి యాక్టింగ్ ఇప్పించడమే నాకు సంతోషం. హ్మ్.
ఇనాగ్రేషన్ ఫంక్షన్ కూడా వెళ్ళాను.
అంతకన్నా ఏం కావాలి. హలో డ్రైవర్ గారు, మాకు ఇగో ఈయన ఎక్కడికి పడితే అక్కడికి చక్కగా తీసుకెళ్లారు హ్యాపీగా, మంచి అతను. మీ పేరేంటండి?
ఓకే సార్, డిన్నర్ అయిపోయింది.
సునీల్ అండి, సునీల్.
సునీల. ఓకే. ఇగో నా నాయుడు గారు, చెప్పండి.
చెప్పు, వచ్చా మా నాన్న.
ఆ.
సీత గారు, నల్లశ్రీని గారు, రాంబాబు గారు, మేమందరం
అయ్. హ్మ్.
మేడం మేడం పెట్టండి,
వీళ్ళందరూ వస్తున్నారు అందరూ.
కోఆపరేషన్గా వచ్చి
ఒక విషయం చెప్తాను నేను.
ఆ, మీరా?
కోఆపరేషన్గా వచ్చి మంచిగా సినిమా చేసాం.
ఒక విషయం చెప్ ఒక విషయం చెప్తాను, ఆలకించండి.
హ్యాపీ.
నేను వెజ్ పెడితే చెప్పుకున్నాను.
హ్మ్.
సీత గారు కొత్తగా వచ్చారు.
shooting అయింది, shooting కోసం మాట్లాడుతున్నాను ఇప్పుడు.
ఆవిడ వేషం ఆవిడ చేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మా దగ్గర ఆర్టిస్టులు మీకు కావాలా, తీసుకొస్తాను అని చెప్పే ఏకైక వ్యక్తి సీత
డ్రైవర్ పేరు ఏంటని అడుగుతున్నారు.
సీత
గారు. ఇంతకన్నా మేమేం చేయలేము అంతే. ఏ సీనన్నయ్య, ఓకేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
Okay.
ఆ! Thank you. Thank you అండి అందరికి.
claps సరిపోలే.
సుమన్ గారు, సుమన్ తోటి డైరెక్ట్ డైరెక్ట్ డైలాగ్ డైరెక్ట్ డైలాగులతో చేసిన సినిమా.
ఆ!
హ్మ్. మీ మీ అభిప్రాయం ఏమిటండి?
హాయ్ అండి.
హ్మ్.
సీత గారు నేను ఒక షార్ట్ ఫిల్మ్‌లో అలా పరిచయం మాకు ఆవిడ. చాలా మంచి ఆవిడ. నిన్న నాకు ఒక ఒక అవార్డు ఫంక్షన్‌లో కలిసి జస్ట్ అప్పటికప్పుడే ఫోన్ చేసి రండి సార్ మీ ఫోటో పెట్టండి అని చెప్పి తీసుకొచ్చారు.
అని ఒక మాట చెప్తాను అంటావా? నువ్వు యూట్యూబ్ ఛానల్లో తీయు, నేను మంచి డైరెక్టర్ని ఇస్తాను, ఆర్టిస్టులు అందరినీ సప్లై చేస్తాను నేను.
పరిచయం అయితే ఉంది ఆవిడకి నాకు బాగానే. కాకపోతే ఏ స్వార్థం లేకుండా సార్ చెప్పినట్లు ఏ స్వార్థం లేకుండా తీసుకుని వచ్చి ఇంత మంచి హోటల్లో ఇంత మంచి క్యారెక్టర్లు అందరికీ ఇవ్వడం అనేది నిజంగా చాలా గ్రేట్.
ఆర్టిస్ట్కి ఎవరికి రూపాయి ఇవ్వక్కర్లేదు, డైరెక్ట్కి ఎంతో కొంత ఇవ్వు, నువ్వు యూట్యూబ్ చెయ్యు, నీ డబ్బులు నీకు రాకపోతే నాకు చెప్పు.
నేనైతే ఎవరిని చూడలేదు. నిజంగా నిజంగా ఫ్యాక్ట్ చెప్తున్నాను.
హ్మ్.
ఇలా ఎవడు అప్పచెప్పను.
హ్మ్.
నిజంగా సూపర్ సూపర్ సీత గారు.
నవరసమూర్తి
Thank you.
Thanks అండి.
అప్పచెప్తాను.
Thanks అండి.
Thank you very much.
అది ఎక్సలెంట్ డైరెక్టర్.
<chuckles> ఆ!
హలో,
మన వైఎస్ఆర్ గారు ఇక్కడున్నారు.
ఏంటి
మీ అందరి అభిప్రాయాలు విన్నారు.
మేము బంధుమిత్రుల అభినందనలతో
హ్మ్.
సీత గారు నిస్వార్థంగా
అంచేత డైరెక్షన్
ఏమండి మొన్న సార్
అందరినీ కలెక్ట్ చేసి సినిమాలో అందరినీ యాక్ట్
కోర్టు కోర్టులో తీసుకెళ్ళారు.
నేను
చేయించే అవకాశాలు కల్పిస్తున్నారు. ఆమెకు ధన్యవాదాలు. ఇలాంటి నిస్వార్థంగా చేసేటువంటి ఆర్టిస్టులు ఈ
Thank you.
ప్రజలకు ముఖ్యంగా నేను
రోజుల్లో చాలా తక్కువ. నేను కూడా ఆమె ద్వారా నాలుగు సినిమాలు చేశాను.
చేశాను.
ఆమెకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను, Kannababu,
Thank you.
Thank you అండి. Thank you.
ఇంకా మిగతా మిగతా వాళ్ళు చేశారు.
ఇదిగోండి హోటల్ అంతా ఇలా ఉంది. చాలా సూపర్ హోటల్ ఇచ్చారు.
నేను
నెంబర్ వన్.
నిన్న కాక మొన్న
సార్, మీ అభిప్రాయం?
అంటే పదిహేను పన్ పదిహేను ఇచ్చారు.
నమస్తే అండి.
తర్వాత ఐదు రోజులు ప్రదర్శనలు పెండింగ్ ఉండిపోయిందని ఐదు పక్క పక్క పక్కన చేయించాను.
పర్లాకిమిడి షూట్కి వచ్చాం. మంచి సినిమా బాగుంటుందని మా అభిప్రాయం. మాకు అయితే మంచి పాత్రలు వచ్చాయి, మంచి డైలాగ్స్ వచ్చాయి.
పదిహేను వందలు మళ్ళీ
మేము మంచిగా డైలాగ్స్ చెప్పాం. ఇంకా రేపు కూడా షూట్ ఉంది. మేమందరం షూట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
కొంత చేసి మొన్న కావాల్సిన నా దగ్గర
మంచి లాడ్జ్
హ్మ్.
అదే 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 తప్పే ఉంది.
ఇచ్చారు, ఫుడ్ కోసం మంచి రెస్టారెంట్కి తీసుకొచ్చారు. మంచిగా హాయిగా ఫుడ్ చేసేసి రాత్రికి రెస్టారెంట్ ఈ హోటల్లో పడుకొని తెల్లవారు లేచి మళ్ళీ రేపు షూట్ ఫినిష్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వైజాగ్ వచ్చేస్తాం.
చెప్పేవాడిని మర్చిపోకూడదు.
మన వైజాగ్ వాళ్ళమంతా ఇక్కడ దుమ్ము లేపుతున్నాం.
Okay.
Thank you, good night.
Super. Good night అండి.
దాని తర్వాత వీడియో మాకు షేర్ చేసేయారు.
ఆ! చేస్తాను. చేస్తాను.
అయితే నేను
ఎందుకు అంత అంత
అచ్చా
సార్ మీరు పది లక్షలు పెడతారా?
హలో.
పెడతారా?
ఇగో.
ఓకే, నమ్మకం ఉందా? మనలో ఉంటారు, మీ
ఇదిగోండి
హాయ్ అండి.
దగ్గర రూపాయి తీసుకోరు.
ఇగో ఇప్పుడు
ఆరు వేల ఐదు వందలు
డైరెక్ట్ అప్పచెప్తాను,
రెస్టారెంట్‌కి వచ్చాము. హాయిగా హోటల్‌కి భోజనం
నాకు వేశారు సార్ డబ్బులు.
వాళ్ళ ప్రకారం మీరు చేయండి.
చేయడానికి వచ్చాము అందరూను.
వేస్తే ఐదు వందలు ఆయనకి కావాలని ఇచ్చేసాను.
ఆహ్, తీసుకొచ్చిన ఆర్టిస్టులు అందరూ కూడా మంచిగా నాకు ఆహ్, నా మీద మంచి అభిప్రాయం ఉంది.
ఆరు వేలు ఐదు వందలు నాకు పదిహేను వందలు ఇచ్చారు సార్. ఆరు వేల ఐదు వందలు ఒకరోజు ప్రోగ్రామ్ పదిహేను వందలు నాకు ఇచ్చారు.
వాళ్ళందరూ కూడా ఆహ్, ఆ మంచితనంతోనే నేను తీసుకొస్తాను. ఎవరైనా ఎంత మంచిగా ఉంటే నా పట్ల నేను వాళ్ళకి ఎప్పుడూ న్యాయం చేస్తాను.
ఆరు వేల ఐదు వందలు చెక్ వేశారండి ఆయన. చెక్ ఇచ్చాడు నాకు. రాంబాబు ఐదు ఐదు వేలు నాకు ఇచ్చి అని చెప్పేసి చెప్పారండి.
ఆహ్, మంచి హోటల్‌కొచ్చాం. మంచి రూమ్స్ ఇచ్చారు. అంతా హ్యాపీగా ఉంది.
ఆ రోజు కావాలి సేమ్ బ్యాంక్ అంట.
ఆహ్, జర్నీ అంతా బా జరిగింది.
నేను వెంటనే ఆయనకి ఐదు వేలు మొన్న మూడు ప్రోగ్రామ్స్ ఇంటర్నేషనల్ మన నేషనల్ ప్రోగ్రామ్ ఇచ్చాను.
సూపర్‌గా జరిగింది. షూట్ కూడా బా జరిగింది. దానివల్ల రేపు కూడా చేయండి మేడం, ఉండండి మీ టీమ్ అంతా ఉంచుతారా అని అడిగారు. సరే తప్పకుండా అండి, రేపు కూడా ఉంటాం అన్నాము. రేపు కూడా వినోద్ కుమార్‌తో డైరెక్ట్ షూట్ మాకు. ఆహ్, చాలా మంచి మంచి సీన్‌లు పడ్డాయి. ఓకే అండి. Thank you. ఆ! బాయ్ అండి.